అంతా ఒక్క తన్ను నేను వచ్చి నాకు వచ్చేదే ఫోను కొట్టు నరికిపారను ఒక అడ్డంగా.
నాయకత్వం వర్ధిల్లాలి, పొంగూరు నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జిందాబాద్ తెలుగుదేశం.
సైడ్ రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ కొంచెం.
మీకు ఇచ్చేయమంటారా? వస్తున్నారు కదా మన వేళ. ఏమ్మా? నమస్కారం.
సార్ చలపతిరావు గారు సార్, సీనియర్ సిటిజన్. హలో.
హలో హేమంత్, హేమంత్ని తాళ్ళపాక అనురాధ గారిని స్టేజ్ మీదకి రావాల్సింది. అందరు ఒక్కొక్కరు తీసుకున్న తర్వాత వాళ్ళని పంపించేసేయండి. పైకి వచ్చేసి మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి అమ్మా మీరేం తొందరపడమని లేదు, కూపన్లు ఇచ్చిన ప్రతి మహిళకి ఇస్తాము, అందరికీ ఏంటంటే ఇస్తాము.
నారాయణ రెడ్డి, కూపన్లు ఉన్న వాళ్ళ వరకే పంపించండి. కళ్యాణ్ మీరు ఇచ్చే
We are all really delighted, sir, because of your presence. Sir, different different problems in three classrooms. అంటే at a time four class రూమ్స్లో class room స్టూడెంట్స్కి టీచ్ చేసేవాళ్ళు. That is the that is the Victoria ma'am to come out the dais and hand over the bouquet to corporator ma'am. Thank you, sir, for lighting up the lamp, and thank you, corporator ma'am.
गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीत।
Now I request our honourable minister.
Members వరకు గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారు. తర్వాత ఇక్కడ మా కాలేజీలో సిక్స్టీస్లో వచ్చినటువంటి బిల్డింగ్స్ అన్నిటికీ కూడా న్యూ బిల్డింగ్స్ని గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది.
జాబ్ అచీవర్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పాలిటెక్నిక్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్గా ఉన్నా అప్పుడు ఈ పాలిటెక్నిక్ కాలేజీకి నేను ఎప్పుడు రాలేదు, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను. అందుకే ఈసారి వాళ్ళు చెప్పగానే ఇలా జాబ్ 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 అచీవర్స్ వస్తున్నారు అనగానే వెంటనే నేను వస్తానని చెప్పాను. తొంభై ఐదు పర్సెంట్ ఈ సంవత్సరం అచీవ్ చేసినందుకు ప్రత్యేకంగా విద్యార్థులని, ప్రిన్సిపాల్ని, ఇక్కడ ఉన్న అధ్యాపక బృందాన్ని అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ పిల్ల కుమారుడు లేదా కుమార్తె ఒక మంచి ఉద్యోగం చేయాలని లేదా మంచి వ్యాపారం చేయాలని కోరుకుంటారు. సహజం. ఈ ప్రపంచంలో ఎవరైనా ఏ తల్లిదండ్రులు కోరుకునేది అదే. ఎవరు కూడా పిల్లలు ఐడియల్గా ఉండటానికి ఇష్టపడరు. ఈరోజు మీకు ఈ కోర్సు అయిపోగానే ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్కి జాబ్స్ వచ్చినాయంటే చాలా సంతోషం. అయితే ఒక్కటే మీకు అందరికీ నా అనుభవంలో చెప్పేది ఒకటే, మన లైఫ్లో ఎంత కష్టపడితే అంత ఎదుగుతాం.
ఎంత కష్టపడితే అంత చదువుతాం. ఈరోజు మీరు పాలిటెక్నిక్ నుంచి వచ్చి డిఫరెంట్ జాబ్స్ వచ్చి ఉంటాయి, డిఫరెంట్ జాబ్ చెప్పారు, యాక్చువల్ లిస్ట్ కూడా ఇచ్చారు ఎక్కడెక్కడ ఉద్యోగం వచ్చాయని. ఆ వచ్చిన ఉద్యోగాలు మనం చేసేదాన్ని బట్టి ముందుకు పోతాం. మనం చేసే hard work, sincere hard work. Hard వర్క్లో రెండు రకాలు, సిన్సియర్గా రెగ్యులర్గా చేసే హార్డ్ వర్క్. నేను నా పర్సనల్ విషయం చెప్తున్నాను. నేను నైన్టీన్ సెవెంటీ నైన్ ఎంఎస్సి తిరుపతిలో పాస్ అయ్యా. ఎగ్జామ్స్ రాసా, పాస్ కూడా కాదు, ఎగ్జామ్ అవుతానే నేరుగా నెల్లూరు విఆర్ కళాశాలలో పార్ట్ టైం జాబ్ ఉందని తెలిసింది. ఎగ్జామ్ రాసి నేరుగా విఆర్ కళాశాలకు వచ్చా, తిరుపతి నుంచి నేరుగా. గారిని అప్పుడు ఇన్ఛార్జ్ ఉండేవాడు, ఆయన కలిసా, సార్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో స్టాటిస్టిక్స్ చెప్పడానికి పోస్ట్ ఉందంట, నేను చెప్తాను సార్ అని. అదే కళాశాలలో నేను డిగ్రీ త్రీ ఇయర్స్ చదివి three years university first, M S C Tirupati university first. కానీ ఆ పార్ట్ టైం పోస్ట్ కోసం అంటే ఎగ్జామ్ రాశాను, ఆ పోస్ట్ ఉందనగా నెక్స్ట్ కాంటాక్ట్ చేశాను. ఆ రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆయన ఏమన్నాడంటే క్లాస్ తీసుకుంటా అన్నాడు. అంటే అప్పుడు మూడు షిఫ్ట్లు ఉండేది V R college, morning shift degree, మధ్యాహ్నం ఇంటర్మీడియట్, రాత్రి బోత్ డిగ్రీ అండ్ ఇంటర్. తీసుకుంటాను సార్ అన్నా. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి టైం టేబుల్ ఇవ్వండి అన్నారు. వెంటనే పోయా క్లాస్కి. నేను ఏం చెప్తానంటే ఆ రోజు నాకు గంటకి నాలుగు రూపాయలు జీతం. My salary is per hour four rupees. అది కూడా ఏ రోజు కాలేజీ జరిగి క్లాస్ నేను టీచ్ చేస్తాను ఇస్తా, టీచ్ చేయకుంటే ఎవరు. అప్పుడు స్ట్రైక్లు ఎక్కువ ఉండేవి, యూనియన్లు ఆర్గనైజేషన్లు స్ట్రైక్లు ఎక్కువ ఉండేవి. స్ట్రైక్ జరిగితే ఆ రోజు లేదు. మొదటి మూడు నెలలు నాకు వచ్చిన జీతం నూట ఇరవై రూపాయలు గారి కళాశాలలో నేను తీసుకోవాలా. అయితే త్రీ మంత్స్ తర్వాత మేనేజ్మెంట్ ఒక గోల్డ్ మెడలిస్టు ఇదే కాలేజీలో చదివాడు, యూనివర్సిటీలో చదివాడు, అతనికి ఏంది అని. నేను ప్యారలల్గా ఇంటర్ ట్యూషన్ స్టార్ట్ చేశాను. ఆధారపడకుండా ప్యారలల్గా స్టార్ట్ చేశాను. విఆర్ కళాశాలలో హార్డ్ వర్క్ చేశాను. విఆర్ కళాశాలలో నా దగ్గర ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ టీచ్ చేయించుకున్నారు, స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్ చేయించుకున్నారు, మ్యాథ్స్ డిపార్ట్మెంట్ చేయించుకున్నారు. బట్ మేనేజ్మెంట్ ఒక పిటితో ఒక ఒక గోల్డ్ మెడలిస్టు ఈ కాలేజీ చదివి యూనివర్సిటీ ఫస్ట్, అటువంటి వ్యక్తికి మనం ఏంది గంటకి నాలుగు రూపాయలని వాళ్ళు ఫిక్స్ చేశారు, ఫోర్ హండ్రెడ్ పర్ మంత్.
విఆర్ కళాశాలలో ఫిక్స్ అయ్యి కానీ రాష్ట్రంలో అన్ని కాలేజీలో ఫిక్స్ చేశారు ఫోర్ హండ్రెడ్ పర్ మంత్. అలా వన్ ఇయర్ పార్ట్ టైం చేశారు. అయితే మేనేజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్ చేసి నాకు ఫుల్ టైం జాబ్ ఇచ్చారు. Aided post, aided post, aided post అంటే గవర్నమెంట్ పోస్ట్ లెక్క. వన్ ఇయర్ చేశారు. ప్యారలల్గా ఇంట్లో ట్యూషన్స్ డెవలప్ చేసి వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత రిజైన్. రిజైన్ చేయకపోతే మేనేజ్మెంట్ ఒప్పుకోవాలా, Government post aided post resign చేసేది ఏందని. మేము ఐదు సంవత్సరాలు లీవ్ ఇస్తాం లాస్ ఆఫ్ పేలో, లాస్ ఆఫ్ పే మీద పో అని చెప్పి ఇక నేను మొండిగా ఉన్నా. వాళ్ళు మేనేజ్మెంట్ యాక్చువల్గా five years loss of pay ఇచ్చారు. ప్యారలల్గా ఇంట్లో ట్యూషన్ చెప్తూ రెండు సంవత్సరాల తర్వాత నేను మొండిగా రిజైన్ చేశాను. ఎందుకంటే ఆ పోస్ట్ అక్కడ ఉంటే నేను ఇక్కడ కష్టపడినాను. నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే హార్డ్ వర్క్, ఇదంతా తెలివితేట కాదు, ప్యూర్లీ హార్డ్ వర్క్. ఆ రోజు రోజుకి పద్దెనిమిది గంటలు తగ్గకుండా కష్టపడ్డాను, ఈ రోజు కూడా చేస్తున్నా. ఆ రోజు చేశాను, ఈ రోజు చేస్తున్నా. ఇవాళ తెల్లవారు ఐదు గంటలకు పార్క్లో ఉన్నా, ఇది ఐదో డివిజన్లో. ఇవాళ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా నాయకులందరినీ రమ్మని ఫైవ్ నుంచి పార్క్స్ విజిట్ చేశాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే you're all youngsters, this is the right age, this is the right age. ఈ ఏజ్లో మీరు ఏ కంపెనీలో చేరారో ఆ కంపెనీలో అబ్నార్మల్గా కష్టపడితే మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. కష్టపడిన కన్నా ఆడతా పాడతా అదృష్టమే, నాకు అదృష్టం లేదు వాళ్ళకి అదృష్టం ఉంది అనుకుంటే తప్పది. నేను కూడా, మా ఫాదర్ కూడా ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏలుముద్ర చదవాలా. నేను చదువుకున్న తర్వాత సిగ్నేచర్ నేర్పించాను తెలుగులో. అయితే హార్డ్ వర్క్ చేయబట్టి, హార్డ్ వర్క్ ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా. అందుకని మీ అందరికీ ఈరోజు చక్కగా ఉద్యోగాలు వచ్చినాయి. వచ్చిన ఉద్యోగం చిన్నది పెద్దది అనుకోకుండా, నేను ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఉద్యోగం చిన్నదా పెద్దది కాకుండా ఆ ఉద్యోగంలో మీరు హార్డ్ వర్క్ చేసి మీరు చేస్తే ఎంత ఎదుకైనా ఎదగలరు, సీఓలుగా పోగలరు. ఎంతోమంది చదువులేని వాళ్ళు ఈరోజు సీఓలుగా ఉన్నారు కంపెనీస్కి. అందువల్ల నేను అందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చిన్న ఉద్యోగం వచ్చింది పెద్ద ఉద్యోగం వచ్చింది నిరుత్సాహం లేకుండా కష్టపడండి. మీరు కష్టపడితే ఎంత ఎదుగైనా ఎదగలరు, ఎదగాలని కోరుకుంటూ మరొకసారి ఉద్యోగాలు వచ్చిన ఈ విజయోత్సవ సందర్భంగా జాబ్ అచీవర్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
Electrical. Me parents కూడా తీసుకురండి. B Raghuvaran mechanical, B G Guruvaiah mechanical, B Jaswanth mechanical.
A Devisri Prasad, T Sri Lakshminarayana, C H Kiran civil, M Praveen Kumar civil. త్వరగా రావాలి. ప్రవీణ్ కుమార్ సివిల్.
నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి, సిటీ అండ్ రూరల్. దీంట్లో అనేక కార్యక్రమాలు టేకప్ చేసాం. దాంట్లో ఒక కార్యక్రమం ఏసీ బస్ షెల్టర్స్. ఎందుకంటే నెల్లూరు అనేది సీ కోస్ట్ పక్కన ఉంటుంది.
కొద్దిగా డౌన్ చేయండి మామ లోగో. మొహం వస్తుంది చూడు.
మనకు దాదాపు తొమ్మిది నెలలు ఎండాకాలం ఉంటుంది.
పీటీఐ కొద్దిగా డౌన్ చేసుకో, అసలు మొహమే కనపడదు.
తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు మనకు ఎండలు ఉంటాయి.
సార్కు తగలద్దే, చాలా దగ్గరికి వెళ్ళిపోయింది.
అంతేకాకుండా సీ కోస్ట్ దగ్గర కాబట్టి హ్యూమిడిటీ ఎక్కువ.
రైట్
సరే, ముసలి వాళ్ళు, చిన్న పిల్లల వాళ్ళు ఈ యొక్క టౌన్ బస్ స్టాండ్స్ దగ్గర వెయిట్ చేయటంలో
మామ.
జస్ట్ ఓపెన్ చేయాలంతే. ఓపెన్ చేసే తర్వాత అంతా అయిపోయింది. అయితే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని మూసేసినాయి, షట్టర్లు వేసి మూసేసినాయి. ఎందుకు మూయాలండి? ప్రజల సొమ్ముతో కట్టింది అది, ప్రజలు కట్టిన ట్యాక్సులతో కట్టింది, ప్రజల యొక్క ట్యాక్సులతో కట్టినవి. ప్రజల ట్యాక్స్ కట్టింది మూయాల్సిన అవసరం లేదు. అంటే పరిపాలన తెలియక ఆరు ఏసీ బస్ షెల్టర్స్ నెల్లూరులో కడితే బహుశా భారతదేశంలో ఫస్ట్ టైం అది. అప్పుడు ఎక్కడా లేవు, ఇప్పుడు చాలా దగ్గర వచ్చేసాయి. చాలా సిటీస్ ఏసీ బస్ షెల్టర్స్ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ప్లాన్ చేసి కట్టేసి అంతా అయిపోతే దాన్ని మూసేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే, ఖజానా ఖాళీ, అప్పు కూడా పుట్టటంలా. అయితే ముఖ్యమంత్రి గారికి అపార అనుభవంతో ఈరోజు ఫైనాన్షియల్ స్లోగా తీసుకొని వస్తున్నారు. దాని మీద యాక్చువల్గా ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. దానివల్ల యాక్చువల్గా రేపు ఒకటో తేదీ నుంచి ప్రజలు కట్టే ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్లో పోవు.
ఇక్కడే మున్సిపల్ అకౌంట్లోనే ఉంటాయి. మున్సిపాలిటీలో కౌన్సిల్ రిజల్యూషన్ పాస్ చేసుకొని వాళ్ళకి వారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ గాంధీ భవన్ సెంటర్లో ఉన్న ఈ యొక్క ఏసీ బస్ స్టాండ్ ఓపెన్ చేసాం. మిగిలిన ఐదు కూడా యాక్చువల్గా రూరల్లో ఉన్నాయి. నేను ఇప్పుడే యాక్చువల్గా శ్రీధర్ గారితో మాట్లాడతాను. ఆల్రెడీ వాటి వరకు కూడా స్టార్ట్ చేశారు. యాక్చువల్గా చూసాను నేను ఇవాళ, అవి కూడా త్వరలో ఓపెన్ చేస్తాం. ఈ విధంగా ఈరోజు నెల్లూరులో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాలు, సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, దోమల్లేని నగరం చేయడానికి పెట్టేశారు. అది చాలా చాలా తప్పు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ప్రజావేదిక చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉండే ఇంటి పక్కన ఒక ప్రజావేదిక ఉంది. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో.